భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా భారతదేశంలో స్వాతంత్రంతో ముడిపడిన డెబ్బై ఐదు ఘట్టాల గురించి ఈ చిత్రముల ద్వారా ధారావాహికగా తెలుసుకుందాము. పరాయి పాలన లేదు, కిరాయి సౌరభములు లేవు, తెల్లదొరసాని చల్లగుండమంటూ స్తోత్ర పాఠాలు లేవు. ఇక మనం స్వతంత్రులం, మేరా భారత్ మహాన్ అని దిక్కులు పిక్కటిల్లేలా నినాదిస్తాం. వందే మాతరం అంటూ గీతం గొంతెత్తి పాడుకుంటాం. జనగణమన అంటూ గనగన ఘంటారావం వినిపిస్తాం. పరాయి చట్టాలు, వలసవాద పత్వాలు ఇంకానా ఇకపై చెల్లవు. భారత పౌరులమైన మేము అంటూ రాజ్యాంగం సిద్ధం చేసుకుంటాం. ఇది మన గడ్డ, ప్రతి బిడ్డ స్వతంత్రుడే. దేశ ప్రధాని కన్నా సామాన్య పౌరుడే ప్రధానం. డెబ్బై ఐదేళ్ల క్రితం ఎన్ని కలలు, ఎంతో ఉద్వేగం, ముళ్ళు పెట్టి బాధల్ని పళ్ళతో బిగబట్టి కళ్ళతో నవ్వే గులాబీలలా ముచ్చటైన దేశం మొక్కలైన బాధను భరిస్తూనే అర్ధరాత్రి స్వాతంత్ర్యం గురించి, అందమైన భవితవ్యం గురించి ఎంతోమంది నాయకుల ఉపన్యాసాన్ని ఆసక్తితో విన్నాం. అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకుంటూ, వైఫల్యాలను అనుభవాలుగా మార్చుకుంటూ, సమస్యల్లోనే అవకాశాలను సృష్టించుకుంటూ, నాలుగు అడుగులు వెనక్కి పడిన సమయంలోనే రెండు అడుగులు ముందుకేస్తూ వచ్చినాం. ఇంత భిన్నత్వంలో ఏకత్వం ఎలా సాధ్యమంటూ ప్రపంచ దేశాలు ఎగతాళి చేసినా పట్టించుకోలేదు. తరాలుగా బానిస బతుకులు బ్రతికిన జాతికి తనను తాను పాలించుకోవడం తెలుసా అంటూ మేధావులు నొసలు చిట్లించినా మనం వెనక్కి తగ్గలేదు. తడబడుతూనే తాబేలుల అడుగులు వేశాం. మన పరిమితులు మనకు ఉండొచ్చు, మన బలాలు మనకున్నాయి. అవే ప్రపంచంలోనే శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దుతున్నాయి. కాబట్టే వజ్రోత్సవ సమయానికంతా ఓ వజ్రంలా బాసిల్లుతున్నది భారత్. మన స్వేచ్ఛ వెనుక సమరయోధుల సంకెళ్ళున్నాయి. ఆ వీరుల త్యాగాలను, ఆ అమరుల ఆత్మార్పణలను గుర్తు చేసుకోవలసిన సందర్భము ఇదే. డెబ్బై ఐదేళ్ల కిందట సాధించిన స్వాతంత్రంతో ముడిపడిన డెబ్బై ఐదు ఘట్టాలివి. ఆ గాథలను సగర్వంగా తెలుసుకుందాం. ఆ యోధులకు సవినయంగా జోహార్లు అర్పిద్దాం.